మొత్తానికి ఆర్సీబీ గెలిచేసిందండి. కానీ గెలిచాక ఆ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. సో ఇంకెవరు పడితే వాళ్ళు మొదలెట్టేశారండి పోస్టులు, రీల్స్. ఓకే, శశాంక్కి ఒక బాల్ దేవుడు ఇచ్చిండుంటే పదకొండు మంది ప్రాణాలు కాపాడి ఉండేవాడు అని రీల్స్ మొదలెట్టినాయి. దీని గురించి నేను ఒక రీల్ సారీ రీల్ అంటున్నాను, నేను ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో చేశాను. కానీ వీడియో చేశాక కూడా అప్పటికి వేరు, ఒక బాల్ ఉండుంటే నో బాల్ పడి ఉంటుండే గెలిచేద్దును అని చెప్పేసి పోస్టులు పెట్టారు. ఆ తర్వాత అప్పుడే నెక్స్ట్ ఈ సంఘటన జరిగింది, ఈ పోస్టులు ఎక్కువైపోయినాయి. అబ్బా అనిపించింది. నిజమే, ఇప్పుడు అలా చనిపోవడం కొంచెం బాధాకరమైన విషయమే. కానీ దీన్ని బట్టి వెంటనే కోహ్లీని, విరాట్ కోహ్లీని అరెస్ట్ చేసేయాలి, మొత్తం టీంని జైల్లో పాడేయాలి. ఓకే, మళ్ళీ ఈ టైంలో అల్లు అర్జున్ తీసుకురావడం జరిగింది. మరి అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు ఆర్సీబీ విరాట్ కోహ్లీని ఎందుకు అరెస్ట్ చేయరు అనే నినాదం ఎక్కువైంది. నిజమే, కానీ ఒకటి అర్థం కాదు, అక్కడ వేరు ఇక్కడ వేరు. అక్కడ తనకు తాను వెళ్ళాడు సినిమా చూడడానికి, ఎప్పుడు సినిమాకి వెళ్ళినట్టే అల్లు అర్జున్ గారు సినిమాకి వెళ్ళడం జరిగింది. సో ఆ సినిమాకి ఉన్న ఏమంటారు దాన్ని, పాపులారిటీ వల్ల అలా జరిగింది. ఓకే, ఎవరో జరుగుతుందని ఎవరు అనుకోరు కదా. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే, ఇక్కడ గవర్నమెంట్ అనేది అరేంజ్ చేసింది, కర్ణాటక గవర్నమెంట్, వాళ్ళు గెలిచారు కాబట్టి. అంతేగాని వీళ్ళు పనిగట్టుకుని ఏదో ఒక బయట షో కోసం రాలేదు, వీళ్ళు వీళ్ళు బయట ఏదో సినిమాకి రాలేదు. సో మ్యాచ్ గెలిచిన వెంటనే ఇలా పెట్టారు. సో జనాభా ఎక్కువైపోవడం వల్ల పాపులేషను, అందులోని కొంచెం నిర్లక్ష్యమైన గవర్నమెంట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా కంట్రోల్ చేయడం కష్టమే. సో ఇక్కడ ప్రజల్లో కూడా ఉండాలి, అటు గవర్నమెంట్ కొంచెం వాళ్ళకి వాళ్ళు ప్రయత్నం చేశారు, కానీ జనం ఎక్కువైపోవడం వల్ల అలా జరిగింది. సో ఇప్పుడు ఒక షాపింగ్ మాల్కి ఒక గెస్ట్గా వస్తారండి, ఒక హీరో హీరోయిన్. సో చూడడానికి వాళ్ళు వచ్చి చనిపోయారు అనుకోండి, అక్కడ ఆ హీరో హీరోయిన్ రీజన్ అవ్వరు కదా, ఎందుకంటే వాళ్ళని పిలవ ఇన్వైట్ చేశారు గెస్ట్గా. వీళ్ళు కూడా అంతే. సో వీళ్ళని అరెస్ట్ చేయమని ఎలా అడుగుతారు, వీళ్ళ మిస్టేక్ ఎలా అవుద్ది, అది తెలుసుకోవాలి కదా, ప్రజల్లో కూడా ఉండాలి. ఓకే, ఇక్కడ చాలా దారుణమైన పాపులేషన్, ఇది చాలా రద్దీగా ఉంది, రష్గా ఉంది, సో మనం జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటే బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ ఇంకా చాలా పోస్టులు విన్నాను నేను, పోస్టులు రీల్స్ ఏంటంటే, ఇప్పుడు ఇదే వరల్డ్ కప్ గెలిచిన ఆస్ట్రేలియా వెళ్తే ఎవరు పట్టించుకోలేదన్నారు. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఏదో ప్రైమ్ ప్రెసిడెంట్ వెళ్ళినా సరే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఓకే, ఆ విషయం ఒప్పుకుంటాను. ఓకే, మన దేశానికి వేరే దేశాలకి డిఫరెన్స్ అంటే బాగానే ఉంది, కానీ మన దేశంలో అలా కాదు. ఇప్పుడు ఇన్ కేస్ మన వాళ్ళు వరల్డ్ కప్ గెలిచినా సర్లే, ఏం గెలిచినా బై ఒకవేళ ఎయిర్పోర్ట్కి వచ్చారనుకోండి, రాలేదనుకోండి, ఎవరు ఏమనుకుంటారు? ఏంటి ఎవరు రాలేదు అసలు, ఒక కప్పు తీసుకుని వస్తే అసలు ఎవరు రాలేదు, ఇంత విజయం సాధిస్తే ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయాలనిపించలేదా అని అంటారు మీరే. అలా అని విపరీతంగా వస్తే వీళ్ళకి ఏం పని లేదా అని మీరే అంటారు. అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇన్కేస్ వీళ్ళు గెలిచారు, ఒక ఊరేగింపు పెట్టారనుకోండి, ఎవరు రాలేదనుకోండి, పోస్ట్ పెడతారు, ఇది పలానా ఆర్సీబీ విరాట్ కోహ్లీ కప్పు గెలిచి వెళ్తుంటే ఒక్కరు కూడా రాలేదు, సో ఆయనకి చాలా ఫ్యాన్స్ తక్కువ, వీళ్ళు అడౌట్ చేస్తున్నారు అంటారు. సర్లే జనం బీభత్సంగా వచ్చి ఇలాంటి సంఘటన జరిగిందనుకోండి, సో వీళ్ళకి పని పాట లేదు అండ్ అసలు బుద్ధే లేదు ఆర్సీబీ వాళ్ళకే, ఇలా చెయ్యొచ్చా అసలు, వాళ్ళ రోడ్డు మీదకి రావాల్సిన పనే వచ్చింది, సో వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కదా అని వాళ్ళే అంటారు, అన్నీ వీళ్ళే అంటారు. ఓకే, గెలిస్తే ఒక బాధ, గెలవకపోతే మరొక బాధ. ఇప్పుడు మొన్నటి వరకు ఆర్సీబీ గెలవలేదు గెలవలేదు కప్పు రాలేదు, కప్పు రాదు, it is impossible, okay మీరు ఎంత కష్టపడినా వేస్ట్ అన్నారు. తీరా కప్పు వస్తే ఏం చేశారు? విమర్శించడం మొదలెట్టారు. అది అలా ఉంటుంది మరి మ్యాటర్, అర్థం చేసుకోవాలి కదా.